మేడం.
మేడం, ఈ ఎపిసోడ్లో నేను త్రీ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, సోషల్ మీడియాలో వస్తున్న యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఫేక్ పర్సన్స్ ఎక్కువగా ఉన్నారు. రెండు, ఎవరన్నా ఇట్లా సెక్సువల్ అబ్యూజెస్ తోటి బ్లాక్మెయిలింగ్ చేస్తే కంపల్సరీ వాళ్ళ మీద లీగల్ యాక్షన్ ఎలా తీసుకోవాలి అనే పాయింట్. మూడు, ఆదర్శ దంపతుల గురించి. సో ఫస్ట్ విషయం, మా వ్యూవర్స్కి మేము రిక్వెస్ట్ చేసి మాట్లాడేదండి, యూట్యూబ్లో వచ్చే వ్యక్తులు అందరినీ మీరు బిలీవ్ చేయడం అంటే మీరు మీ గొయ్య తవ్వుకుంటున్నట్టే లెక్క. ఏది నిజాలు ఏది అబద్ధాలు అని తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. వీళ్ళిద్దరు వీడియోలు చూస్తే వీళ్ళ ఆదర్శ దంపతులకి చాలా పర్ఫెక్ట్గా అన్ని వీడియోస్, డ్యూయట్ సాంగ్స్ ఇవి అవి చేసుకుంటూ వెళ్తుంటే ఆ చూసేవి ఎట్లా ఉంటాయి అంటే ఓకే మంచి పిల్లలు మంచి ఇది అన్నట్లే ఉంది. కానీ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమవుతుందా వీళ్ళ మెంటాలిటీ, వీళ్ళ క్రూయాలిటీ ఇంత దారుణంగా ఉన్నాయి. సో యూట్యూబ్లో వచ్చే వీడియోలు చెప్పే వ్యక్తులు ఆదర్శవంతంగా మీకు ఆన్ స్క్రీన్ కనిపించవచ్చు, కానీ ఆఫ్ స్క్రీన్ వాళ్ళు ఏంటి అని, లేదా వాళ్ళు చెప్తున్నవి ఎంతవరకు మనకి యూజ్ అవుతాయి, ఎంతవరకు ఎంటర్టైన్మెంట్. ఒకప్పుడు సెలబ్రిటీలు అవ్వాలి అంటే ఎంతో కష్టపడాల్సి వచ్చేది, వాళ్ళు టాలెంట్ ప్రూవ్ చేసుకోవాల్సి వచ్చేది, ఆ కష్టానికి తగ్గ ఫలితం రావడానికి తలరాత రాసి పెట్టి ఉండాలి అనే అంత సిచ్యుయేషన్ ఉన్న సీన్ నుంచి ఈ రోజున ఏ బూతు మాట్లాడినా సెలబ్రిటీ అయిపోతున్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అయిపోతున్నారు. ఏ ఇంకా బట్టలు కూడా లేకుండా ఏదైనా నాలుగు డ్యాన్సులు వేస్తే వాళ్ళు సెలబ్రిటీలు అయిపోతున్నారు. బూతులు మాట్లాడుకుంటూ వాళ్ళని వీళ్ళని కామెంట్లు చేసుకుంటూ కూర్చునే దరిద్రమైన మొహాలు కొన్ని ఉంటాయి. ఇక ఆ వీడియోలు ఎందుకు చేస్తారో కూడా వాళ్ళకే తెలియదు. అట్లాంటి వాళ్ళు సెలబ్రిటీలు అయిపోయి వ్యూస్ కోసం డబ్బు కోసం దిగజారిపోతున్న నైతిక విలువల మధ్య సెలబ్రిటీ తనం అనేది చాలా షార్ట్ టైంలో వస్తున్న సిచ్యుయేషన్. ఎవరిని సెలబ్రిటీని చేయాలి? ఇక చికెన్ కర్రీలు మటన్ కర్రీలు అమ్మేవాళ్ళు సెలబ్రిటీలు, బండ మీద వేసుకునేవాళ్ళు, ఇంకా ఎవరో బూతులు మాట్లాడేవాళ్ళు సెలబ్రిటీలు, తర్వాత కట్ చేస్తే టీవీ ఛానల్స్లో కూర్చుంటారు. ఎంతకాలం ఈ సెలబ్రిటీ తనం? సో సెలబ్రిటీ అవ్వాలి అంటే వాళ్ళకు ఒక కనీసం నిజాయితీగా కష్టపడే వాళ్ళని మీరు ఆదరించండి. ఇలా ఫేక్గా మిమ్మల్ని ఎంటర్టైన్ చేశారు కదా అని అందరినీ సెలబ్రిటీలు చేస్తే ఇప్పుడు ఈ రోజు వీళ్ళు చేస్తున్న పని ఎప్పుడో భాగవతం బయటపడితేనే వాళ్ళకి బయటకు వస్తుంది. అందరినీ చూసి నమ్మేసామండి మేము మోసపోయామండి అంటే మీరు మీ గొయ్య తవ్వుకున్నట్టు లెక్క. సో టీవీలో వచ్చే వాళ్ళంతా కరెక్ట్ కాదు, అంతా చెడ్డవాళ్ళు కాదు. మీరు ఆలోచించుకొని ఎవరు కరెక్ట్గా చెప్తున్నారు ఎవరు ఏంటి అని ఆలోచించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. Second point, sexual abuse. నిజంగా ఇది చాలా ట్రెండీగా నడుస్తున్న వ్యవహారం అండి. అడ్డంగా మోసపోతున్నారు. అది ఫ్రెండ్షిప్లు ఈజీగా అయిపోతున్నాయి. ఒకప్పుడు ఫ్రెండ్షిప్ అవ్వాలంటే అసలు అదొక రిలేషన్, వాళ్ళ పుట్టు పూర్వత్రాలు ఇవన్నీ తెలిస్తే మన సర్కిల్లో ఉన్న వాళ్ళే మనకు ఫ్రెండ్స్ అయ్యేవాళ్ళు. ఈ రోజున ముక్కు మొహం తెలియదు, ఓ స్టేట్ లేదు, ఓ దేశం లేదు, ఇట్లా సోషల్ మీడియాల ద్వారా ఫ్రెండ్స్ అయిపోవడం, ఆ తర్వాత ఈ రకంగా డబ్బులు వసూలు చేసుకొని ట్రాన్సాక్షన్స్, లేదా ఫిజికల్గా ఏదో కమిట్ అయిపోతారు, అక్కడేమో వీడియోలు తీసుకుంటారు, బ్లాక్మెయిల్. నానా మిమ్మల్ని మీ టీంని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఇలా మీరు భయపడుతూ కూర్చోకూడదు. మీలాగా ఎవరికన్నా కానీ మా వ్యూవర్స్ కూడా చెప్తున్నాం, ఎవరన్నా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంటే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. ఈ మధ్య ఫ్రెండ్లీ పోలీసు మహిళలకి చాలా పర్ఫెక్ట్గా దీనికి సంబంధించి చట్టాల్లో కూడా మార్పు వచ్చినాయి. మీరంటూ అలా వెళ్ళి ఒక కంప్లైంట్ ఇస్తే ఎంక్వైరీ, ఇన్వెస్టిగేషన్ అన్ని చోట్లకి హిట్ టీవీ ఉండాల్సిన పని లేదు కదా, ఉండకపోవచ్చు, మేము అందుబాటులో ఉండకపోవచ్చు. పోలీస్ స్టేషన్ని వాడుకోండి మీకు అన్యాయం జరిగితే. ఏ పోలీసులు కూడా ఇలాంటి కేసులు ఈజీగా తీసుకోరు. థర్డ్ పాయింట్, ఆదర్శ దంపతులండి. నిజంగా వీళ్ళు చూస్తే వీళ్ళు కాదండి, నేను పర్సనల్గా ఫేస్ చేసిన ఒక కేసు చెప్తాను. మాకు పరిచయస్తులు. నిజంగా ఆ పిల్లలిద్దరిని చూస్తే ఇట్లా ఎంత క్యూట్గా ఉంటారు, ఎంత మంచి ఫ్యామిలీ, ఇంకా మాతో ఫ్యామిలీ ఫ్రెండ్స్ కింద కన్వర్ట్ అయిపోయి అంత నేను ఎవరినైనా చాలా ఈజీగా పోనీలే సక్సెస్ అవుతారు పిల్లలు అనుకుంటాం. మనం ఫొటోస్ అవి దిగుతాం కదా, రమ్య మేడం మాకు తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, వీళ్ళంతా సెలబ్రిటీలతోటే ఫోటోలు దిగుతారు. మాకు కొంత పరిచయమే వాళ్ళు. కట్ చేస్తే దొంగతనాలు చేస్తారు ఇంట్లో. మనకి గిఫ్ట్లు ఇస్తారు బర్త్డే అనగానే, మనకి ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ అనగానే గిఫ్ట్లు ఇవ్వడం అసలు ఎంత ప్రేమగా ఉంటారంటే అన్ని ఫ్యామిలీస్తో వాళ్ళని అట్లాగే చూసా. ఓకే పిల్లలు మంచి పిల్లలని నేనేమైనా హెల్ప్ చేయాల్సి వస్తే జాబులు ఇప్పించడం ఎట్లా అని చేస్తే, వాళ్ళు ఒక చోట వెనకాల బ్యాక్గ్రౌండ్ ప్రాపర్గా లేని వ్యక్తులు ఉంటారు చూసారా, సింగిల్ వైఫ్లు కానీ సింగిల్గా సక్సెస్ అవుతున్న ఉమెన్స్, అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్లు చేసి అక్క తొక్క అనుకుంటూ ఒక అమ్మాయిని నలభై లక్షలకు మోసం చేసేసారు భార్యాభర్తలు. వీళ్ళు ఎప్పుడు చూడు సాటర్డే అయితే పబ్స్ లోనే ఉంటారు, సేమ్ ఇంతే ఏజ్ అనుకోండి. అరే మీకు ఇంత డబ్బు ఎక్కడ, మీకు వచ్చేదే పదిహేను వేలు శాలరీలు, మీరు ఎప్పుడు ఏ సాటర్డే చూసినా పబ్బులకి వెళ్తారు ఏంటంటే ఇద్దరు పబ్స్కి వెళ్ళటం, రెండు వేలు మూడు వేలు ఏదో ప్యాకేజ్ ఉంటుందట. అక్కడ కొంచెం సీనియర్లు ఎవరో ఉంటారు చూసారా, అలా వాళ్ళని ట్రాప్ చేయడం, వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లోంచి కొట్టాల్సినవి కొట్టేసుకుంటూ ఎంత జ్యువెలరీ ఎంత నగలు కొనుక్కుని ఒక ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ అమ్మాయిని చీట్ చేసేసారు నలభై లక్షలకి. ఆవిడ అన్ని కనిపెట్టేసరికి బ్యావ్ బ్యావ్ అంది. సో ఆదర్శ దంపతులు అని ఇళ్లల్లోకి రానిచ్చిన ఎవరైనా మన ఇంట్లో ఉంగరాలు చైన్లు గట్రా ఏమన్నా పోతున్నాయి, డబ్బులు పర్సులు డబ్బులు పోతున్నాయి అంటే ఇంతే. అలాగే పబ్స్కి వీటికి వెళ్ళే వాళ్ళు కూడా వంద సార్లు ఆలోచించుకోండి. ఇలా వస్తున్న ఆదర్శ దంపతులు సగం మంది దొంగతనాలు చేసేవాళ్ళు, ట్రాప్ చేసి డబ్బులు వసూలు చేసే వాళ్ళే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అన్కాన్షియస్ లో డ్రింక్ లో ఉంటారు కదా, ఇక వీళ్ళు చేసే పని మెల్లగా పర్సుల్లోంచి మాల్స్ లో వీళ్ళిద్దరే ఉంటారు. అసలు వీళ్ళని చూస్తే అబ్బాయి ఎంత మంచి పిల్లలా అనుకుంటాం. సో ఇలా ఉండే ప్రతి ఒక్కరిని నమ్మాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏంటో మనకు తెలియదు. మన మన దగ్గర ఏదైనా ఒక దొంగతనం జరుగుతుందంటే ఖచ్చితంగా వాళ్ళ క్యారెక్టర్ మీకు ఎస్టిమేట్ అవుతుంది. అందరూ మంచోళ్ళు అని పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు రెంట్కున్న ఇళ్లలో కూడా వాళ్ళు దొంగతనాలు చేశారు. అందరి ఇళ్లలో అందరి ఉన్న ట్వెల్వ్ పోర్షన్స్ లోనూ ఫ్రెండ్షిప్లు చేయడం, వాళ్ళకి బర్త్డే కేకులు ఇవి అవి ఇవ్వడం, ఇళ్లలోకి రానిచ్చేస్తారు కదా అంత కలిపేసుకుంటుంటే ఇంట్లో సగం సామాను పోతా ఉంటాయి. వాళ్ళు వాళ్ళు అనుకుని వీళ్ళని అనరు, ఎందుకంటే వీళ్ళ ఆదర్శ దంపతులు కదా, ఏదన్నా మనకి పరమాన్నం తెచ్చేస్తారు, పులిహార తెచ్చేస్తుంటారు, ఓకే ఈ పిల్లల్ని ఏమంటాం అనే ఒక సిచ్యుయేషన్. సో ఇప్పుడు వీళ్ళ గురించి మాట్లాడితే ఎవరైనా ఆదర్శంగా ఉండి మన ఇంటికి వస్తే ఎంతవరకు అంతవరకు వాళ్ళ నిజానిజాలు తెలుసుకోకుండా ఎంటర్టైన్ చెయ్యకండి. ఒక్కసారి మీ దగ్గర ఏదైనా మైనస్ వస్తుందంటే ఎవరో దొంగో ఈజీగా కనిపెట్టే స్టేజ్లో ఈరోజు ఉన్నాము. సో ఇట్లా చూసి మోసపోకండి. మీ విషయానికి వస్తే ఈ స్టేజ్ మీద మేము మీకు ఎటువంటి న్యాయం చేయలేం, వాళ్ళకి చేస్తాం న్యాయం, ఎందుకంటే బాధితులు వాళ్ళు. మేము ఇక్కడ మీరు కాళ్ళు పట్టేసుకున్నారనో లేకపోతే అన్ని డిలీట్ చేసేస్తామండి ఇంకేం చేయమండి అన్నంత మాత్రాన మీలాంటి వాళ్ళని వదలం. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ తరపు నుంచి మేము కంప్లైంట్ ఫైల్ చేస్తాం. మీ మీద ఒక కేసు రిజిస్టర్ అవుతుంది, అక్కడ చూసుకోండి. మీ అమ్మా నాన్నే తెచ్చుకుంటారా, మీ బుద్ధే మార్చుకుంటారా, జైలుకే వెళ్తారా అనే విషయం. అలాగే మీ వీడియోలకి సంబంధించి కూడా పోలీసులు ఏం చేయాలో వాటికి సంబంధించి వాళ్ళు బ్లాక్ చేయించటమా, ఛానల్ బ్లాక్ చేయించటమా ఏదో ఒకటి చేస్తారు. ఈ కేసులో అయితే ఇంతే మేడం. ఎందుకంటే వాళ్ళు బాధితులు, ఆ అమ్మాయి వాళ్ళు ముందు రాలేదు కాబట్టి వీళ్ళకి న్యాయం చేయం వాళ్ళకే చేస్తామని అనటానికి లేదు. ఇక్కడ వీళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఈ కేసును మనం ఇక్కడ అయ్యో పాపం వీళ్ళు బా మంచోళ్ళు అని వదిలేయడానికి ఏ కోసైనా లేదు. లీగల్ ప్రొసీడింగ్స్ కరెక్ట్గా వెళ్ళాల్సిన పరిస్థితి. నాన్న మీరు కొంచెం ధైర్యంగా ఉండండి. ఆ మిగతా నలుగురిని కూడా తీసుకురండి అమ్మ. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేద్దరు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీ వీడియోలు ఏమి అంత వల్గర్గా అయితే లేవు, కానీ అలా ఒక నలభై మంది అయితే ఉన్నారు. వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలంటే వాళ్ళందరికి సంబంధించి ఏ ఇద్దరు కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు మొత్తం బయటికి లాగుతారు. ఇంకెన్ని ఉన్నాయో మనకు తెలియదు కదా. ఆ ఫోన్ కూడా వాళ్ళకి ఏం హ్యాండ్ ఓవర్ చేయం, పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేద్దరు. ఆ ఫోన్ మీరు తీసేసుకోండి అమ్మ.
వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే మేడం చెప్పినట్టు చెయ్యాలి.
మీరు రేపు పోలీస్ స్టేషన్కి వచ్చేటప్పుడు రేపు పోలీస్ స్టేషన్కి వచ్చేటప్పుడు మీరు అది తీసుకొని రండి.
ఏదో మీరు అప్రోచ్ అయ్యారు కదా మీకే న్యాయం జరుగుద్దని మాత్రం ఇక్కడ
టెలికాస్ట్
యూట్యూబర్స్ మేడం మేము.
కుదరదు.
చెయ్యొద్దా? మీ అదృష్టం ఏంటంటే మా షో వాళ్ళ మొఖాలు అయ్యట్లా.
మేడం ప్లీజ్ మేడం, టెలికాస్ట్ చేయకండి మేడం, ప్లీజ్ మేడం.
ప్లీజ్, మీరు చేసింది ఏమన్నా చిన్న తప్ప? ఆహా, మీరు చేసింది ఏమన్నా చిన్న తప్ప?
మేము యూట్యూబర్స్ మేడం.
అప్రోచ్ అయ్యారు కదా అని చెప్పేసి మీకేదో న్యాయం చెప్పించేసి పంపించేస్తామంటే ఈ షోలో అలా కుదరదు అమ్మా. మీరు మేడం సార్ ఏం చెప్పారో అదే చేయండి.
లేదు మేడం,
ఎందుకంటే ఇలా చేసిన వాళ్ళకి నిజంగా శిక్ష పడాల్సిందే. తప్పమ్మా మీరు చేసింది.
లేదు మేడం, ఇప్పుడిప్పుడే మాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు మేడం.
సిగ్గులేదా?
ఇప్పుడు ఇంకా పెరుగుతారు.
చెయ్యి.
లేదు సార్, ప్లీజ్ సార్, sir టెలికాస్ట్ చేయకండి సార్, ప్లీజ్ సార్.
ఇప్పుడిప్పుడే subscribers పెరుగు.
ఏయ్ కొండ పోయిన బయట పండి, అక్కడ బయట.
మీరు బయట బయటికి వెళ్ళండి.
బయటికి
మీరు మీ భయం పంచాయతీలు అవసరం.
అమ్మా బాబు
నాన్న ఇది మా చేతిలో లేని టాపిక్. మేము ఇట్లా ఇక్కడ పంచాయతీ చేసే అర్హత కూడా మాకు లేదు. పోండి అవతల.
చేసింది తప్పమ్మా, బయలుదేరండి, బయటికి వెళ్ళండి.
బయటికి వెళ్ళండి అయ్యా, అక్కడ వెయిట్ చేయండి, బయట వస్తారు మామూలు. వైరల్ చేద్దాం ఈ వీడియోని, ఈ ఎపిసోడ్ని మాత్రం.
మౌనిక, మేడం చెప్పినట్టు సార్ చెప్పినట్టు వినమ్మా, డెఫినెట్ గా వాళ్ళ మీద కంప్లైంట్ మాత్రం ఫైల్ చేయి, ఓకేనా? జాగ్రత్త. Thank you so much sir, thank you so much madam. నిజంగా అలాంటి వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు నిజంగా ఏమైనా కేసులు అయితే పెట్టించండి డెఫినెట్ గా, ఎందుకంటే వాళ్ళు చేసింది చాలా పెద్ద తప్పు.
కంపల్సరీ అండి, మనం సపోర్ట్ చేద్దాం, లీగల్ సపోర్ట్ చేద్దాం.
ఎందుకంటే నమ్మిచ్చి ఫ్రెండ్ అని చెప్పేసి ఇంటికి పిలిచి అలా మోసం చేయడం అనేది నిజంగా అమ్మో అసలు ఊహించలేంది. ఇంకా దాంతో మేము యూట్యూబర్లో, మేము ఇన్ఫ్లుయెన్సర్లో, మేము రీల్స్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు వీళ్ళు ఇంకా. సో చూసారు కదండి, బయట సమాజం ఇలా ఉంటుంది. ప్రతి క్షణం కూడా అందరూ జాగ్రత్తగా ఉండండి, ఆనందంగా కూడా ఉండండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
Idi Katha Kadhu Jeevitham programme అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.